శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇంద్రుడు లక్ష్మీదేవికి గొప్ప భక్తుడు. అందుకే అమ్మవారికి ఇందిర అనేటువంటి నామం కూడా ఉన్నది. ఆ లక్ష్మీదేవిని అర్చించియే ఇంద్రుడు సమస్తమైనటువంటి స్వర్గభోగములను కూడా పొందుతూ ఉన్నాడు. స్వర్గ సింహాసనాన్ని కూడా అధిష్ఠించి ఉన్నాడు. ఇంద్రుడికి లక్ష్మీదేవి తనకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి తంత్రములను, రహస్యములను, మంత్రములను చెప్పడం జరిగినది. వాటిని లక్ష్మీతంత్రము అనేటువంటి పేరుతో చెప్పడం జరుగుతుంది. ఆ లక్ష్మీతంత్రము అనేటువంటి గ్రంథములో శ్రీ సూక్తానికి సంబంధించి యాభైకి పైగా రహస్యమైనటువంటి నామాలు చెప్పడం జరిగినది. అంటే వాటిని ప్రయోగించే విధానము, వాటిని ప్రయోగించడం ద్వారా పొందేటువంటి అద్భుతమైనటువంటి ఫలితములను ఆ లక్ష్మీదేవి స్వయంగా ఇంద్రుడికి చెప్పడం జరిగినది. ఆ నామాలు అంటే శ్రీ సూక్తాన్ని జపించాలి అంటే స్వరయుక్తంగా జపించాలి. అదే ఈ నామాలను విడిగా చక్కగా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. పెద్దగా నియమాలు కూడా ఏమీ అవసరం లేదు. స్నానం చేసి చక్కగా ఒక కుర్చీలో కానీ లక్ష్మీదేవి చిత్రపటం ముందు కానీ కూర్చొని ఈ నామాన్ని, ఈ ఒక్క నామాన్ని మనం జపించుకోవచ్చు. అలా జపించినట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది అని మనకు ఆ గ్రంథంలో చెప్పడం జరిగినది. ఈ యొక్క వీడియోలో మీకు ఒక చిన్న నామాన్ని చెబుతాను. అందులో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి నామము. ఈ నామమును ఎవరైతే నిత్యము జపిస్తారో, కనీసం ఒక నూట ఎనిమిది మార్లు కానీ లేదా వెయ్యి ఎనిమిది మార్లు కానీ నిత్యం ఎవరైతే జపిస్తారో వారికి లేమి అనేది ఉండదు. అంటే ఇది లేదు నా దగ్గర అనేది ఉండదు అంటారు. అన్నీ కూడా పుష్కలంగా లభించేలా చేస్తుంది అని మనకు లక్ష్మీతంత్రం అనేటువంటి గ్రంథం చెబుతుంది. ఆ యొక్క నామం ఏమిటి అంటే ఓం పుష్కరిణ్యై నమః, ఓం పుష్కరిణ్యై నమః, ఓం పుష్కరిణ్యై నమః అనేటువంటి నామము. ఇది చాలా శక్తివంతమైనటువంటి నామం. పుష్కరిణ్యై నమః అంటే పుష్కలముగా కలిగి ఉన్నటువంటి తల్లి. అంటే అమ్మవారి దగ్గర లేనిదంటూ ఏమీ లేదు. ఆమె సమస్తమైనటువంటి ఐశ్వర్యములకు, ఆనందములకు ఆమెయే అధిపతి. లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం పొందినవారు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందిన వాడికి ఈ సృష్టిలో నా దగ్గర ఇది లేదు అనేటువంటి భావన ఉండదు. ఆ లక్ష్మీదేవి సర్వమును కూడా ఇస్తుంది. కాబట్టి ఎవరైతే ఈ నామమును నిత్యము జపిస్తారో, కనీసం ఒక నూట ఎనిమిది సార్లు జపిస్తారో వారికి కూడా లేనిది అనేది ఉండదు. అంటే సంపూర్ణంగా పుష్కలంగా ధనం వస్తుంది, పుష్కలంగా ఆరోగ్యం ఉంటుంది, పుష్కలంగా ఆనందం ఉంటుంది, పుష్కలంగా సంతోషం ఉంటుంది జీవితంలో, పుష్కలంగా భార్యా సుఖము, పుష్కలంగా భర్తృ సుఖము, పుష్కలంగా సంఘంలో కీర్తి, ఇలా అన్నీ కూడా పుష్కలంగా ఎంతవరకు కావాలి, ఏది ఏ సమయానికి కావాలో అవి అందుకుంటాయండి. అది అసలైనటువంటి ఐశ్వర్యం అంటే.
ఏది నీకు ఏ సమయంలో ఉపయోగపడాలో అలా ఉండడాన్ని పుష్కలత్వము అంటారు. సంపూర్ణత్వము, పూర్ణత్వము, లక్ష్మీ అనుగ్రహము అంటారు. అది ఈ యొక్క నామాన్ని నిత్యము జపించే వారికి కలుగుతుంది అని. అంతేకాదు, ఈ యొక్క నామాన్ని ఎవరైనా కూడా చేయవచ్చు, స్త్రీలైనా చేయవచ్చు. కాకపోతే ఆ నాలుగు రోజుల పాటు చేయకుండా మిగతా రోజుల్లో చేసుకుంటే సరిపోతుంది. పురుషులైనా కూడా చేయవచ్చు. దీనిని ఒక లక్ష సార్లు జపించినట్లయితే సిద్ధి లభిస్తుందట. అంటే సిద్ధి అంటే తొందరగా ఫలితం ఇస్తుంది. అలా లక్ష సార్లు జపించిన తర్వాత వారికి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సంపూర్ణంగా కోరిన కోరికలు తీరతాయి అని చెప్పడం జరిగింది. దీనికి పెద్దగా నైవేద్యాలు, పూజలు ఏమీ అవసరం లేదు. మీకు వీలుంటే ఆవు నెయ్యితో ఆ లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపాన్ని పెట్టండి. ఓ పటిక బెల్లాన్నో బెల్లాన్నో నివేదనగా చేయండి. గుడానాన్ని కానీ పెట్టండి. మీకు శక్తి ఉంటే ఏది పెట్టినా కూడా పర్వాలేదు. ప్రతిరోజు కూడా చేసుకోండి. విశేషంగా శ్రావణ మాసం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ముప్పై రోజులు కూడా రోజు ఒక వెయ్యి సార్లు ఈ యొక్క నామాన్ని చేయండి. పావు గంట అర్ధ గంట పడుతుంది. చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. దారిద్ర్య నివారణ జరుగుతుంది. ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఒక్కటే కాదు, సమస్తము కూడా సిద్ధిస్తాయి. ఈ యొక్క అద్భుతమైనటువంటి నామాన్ని అందరూ జపించి తరించండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.